One welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి క్యారెట్ చపాతీ అన్నమాట. మీరు ఇది ఎప్పుడూ వినుండరు, తిని ఉండరు. సో నేను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. స్కిన్ని గ్లోని ఇస్తుంది, అలానే హెయిర్ గ్రోత్కి కూడా పనిచేస్తుంది. డైట్లో ఉన్న వారికి అయితే మంచి రెసిపీ అని చెప్పచ్చు. ఇంకా ఆ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. ముందుగా మనం పిండి ఇలా జల్లించి పెట్టుకోవాలన్నమాట మంచిగా. నేను అర్ధ కిలో పిండికి ఈ త్రీ క్యారెట్స్ అయితే తీసుకున్నాను. మీరు కూడా మీకు క్వాంటిటీకి తగ్గట్టుగా క్యారెట్స్ని అయితే తీసుకోండి, ఎందుకంటే మనం ప్రిపేర్ చేసేది క్యారెట్ చపాతీ కాబట్టి. ఇప్పుడు ఆ తీసుకున్న క్యారెట్స్ని పీసెస్ కింద కట్ చేసుకొని నేను చూపిస్తున్నట్టు ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసుకోండి. మెత్తగా పేస్ట్ అయిపోవాలన్నమాట. అలా పేస్ట్ చేసుకున్న దాన్ని ఇలా పిండిలో అయితే వేసుకోవాలి. పిండి చూసుకొని కలపాలన్నమాట. ఇలా మొత్తం పిండిలో వేసుకున్న తర్వాత దాంట్లో తగినంత ఆయిల్ అయితే వేసుకొని తగినంత ఉప్పు అయితే వేసుకోండి. ఇప్పుడే చెప్తున్నాను, వాటర్ అయితే కొన్ని కొన్ని వేసుకోండి. నేను చూపిస్తున్నట్టు మీరు మిక్స్ చేసుకుంటే చపాతీలు చాలా టేస్ట్గా మెత్తగా దూదిలాగా వస్తాయి అన్నమాట. సో ఇంకా మొత్తం మిక్స్ మిశ్రమాన్ని అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. క్యారెట్ తురుము చపాతీలో మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కూడా వేసాం కదా, మంచిగా మొత్తం కలిసేటట్టు ఇలా నేను చూపిస్తున్నట్టు ముందుగా ఆ క్యారెట్ తురుముని మంచిగా మిక్స్ చేసుకోండి. అలా మిక్స్ అయిన తర్వాత కొన్ని నీళ్ళు చిలకరించండి. ఒకటేసారి వాటర్ వేసుకోకుండా నేను చూపిస్తున్నట్టు కొన్ని కొన్ని చుక్క చుక్క చుక్కలు చుక్కలు వాటర్ అయితే వేసుకొని కలుపుకోండి. ఇప్పుడే చెప్తున్నాను, పిండి ఎంత మంచిగా కలిపి ఎంత మంచిగా నానపెడితే అంత మంచిగా చపాతీలు వస్తాయి. నేను ట్రై చేశాను కాబట్టి మీకు వీడియో చేస్తున్నాను. ఈ చపాతీ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మీకు అయితే సజెస్ట్ చేస్తున్నాను. సో డైట్లో ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లో ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఒకసారి ట్రై చేయండి, మీకు డైట్కి చాలా బాగా యూజ్ అవుతుంది, బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. నేను బీట్రూట్ చపాతీ కూడా చేసి మీకు వీడియో పెడతాను. సో ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే ఇలానే కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్స్ చేసుకోవాలి. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే ఎంత మంచిగా మిక్స్ చేశాను, ఎలా మిక్స్ చేసుకోవాలనేది మీకే అర్థమైపోతుంది. ఇంకా ఇలానే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మిక్స్ చేసుకున్నాక చూసారా, మీకు డిఫరెన్స్ అర్థమవుతుంది కదా, మెత్తగా అయింది అప్పుడే పిండి. సో ఇంకా మనకి అప్పుడప్పుడు క్యారెట్స్ తినాలని అనిపించదు. ఒకసారి ఇలా చపాతీలో మంచిగా మిక్సీ పట్టి వేసుకుంటే అందరూ తిన్నట్టు ఉంటుంది, మనకి హెల్త్కి కూడా మంచిది. ఎవరికి తినాలనిపించదు. అప్పుడప్పుడు క్యారెట్స్ ఉట్టిగా తినాలంటే బోర్ కొడుతుంది. కర్రీ తినాలన్నా సరే ఎక్కువగా ఇష్టపడరు కాబట్టి నేను మీకోసం ఈ క్యారెట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ చూడండి, పిండి ఎంత మంచిగా మిక్స్ అవుతుందో, ఎంత మంచిగా మిక్స్ చేస్తున్నానో. ఇలా అయితే మీరు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కంపల్సరీ మిక్స్ చేసుకోవాల్సిందే. దీన్ని ఇలా మంచిగా మిక్స్ చేసిన తర్వాత స్మూత్గా అయిపోతుందన్నమాట. మనం దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. నేనైతే బౌల్ని కప్పానమాట. దీనికి గాలి తగిలితే వెండిపోతుంది, చపాతీలు అనేది గట్టిగా వస్తాయన్నమాట. మూత పెట్ ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టుకోవడం వల్ల మంచిగా పిండి అనేది మంచిగా నాని చపాతీలు దూదిగా వస్తాయి. నేను చూపిస్తున్నట్టు మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇలా నేనైతే మూతని పెట్టేశాను. మీ దగ్గర తడి బట్ట ఉంటే తడి బట్టను కూడా వేసుకొని చపాతీ మీద మంచిగా కవర్ చేసేయచ్చు. చూసారా, మంచిగా నానింది పిండి, స్మూత్గా ఉంది కదా. నేను చూపిస్తున్నట్టు ఇలా మంచిగా ఉండ తీసుకొని మంచిగా రోల్ చేసుకొని తగినంత పిండి అయితే వేసుకొని మంచిగా పల్చగా అద్దుకోవాలన్నమాట చపాతీ. ఇది కూడా ఒక టిప్పే అనమాట. చపాతీ కార్నర్స్కి దొడ్డిగా ఉండడం వల్ల మనకి అరుగుదలకి పన్ అరుగుదల అవ్వదనమాట. ఇలా నేను చూపిస్తున్నట్టు పల్చగా పెద్దగా అత్తుకో అద్దుకోవాలన్నమాట చపాతీని. మీరు చూడండి. సో ఇలా అన్నమాట. ఇలా అద్దుకున్న తర్వాత మనం నేను ఎలా కాల్చాలో కూడా మీకు చూపిస్తాను. అక్కడక్కడ ఉడకదనమాట కొంతమందికి. ఇలా మంచిగా పెనం అయితే పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత ఇలా చపాతీ అయితే పెనం మీద వేసి మంచిగా కార్నర్స్కి ఆయిల్ అయితే అప్లై చేశాను. మళ్ళీ మీద కూడా అప్లై చేశాను. కార్నర్స్కి ఉడకదు అప్పుడప్పుడు, అందుకనే ఆయిల్ పైన కూడా అప్లై చేయడం వల్ల చపాతీ అనేది మంచిగా కాలుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కాల్చండి. సో ఇంకా పైన ఆయిల్ అప్లై చేసిన తర్వాత టర్న్ చేసి దాని మీద కూడా ఆయిల్ అప్లై చేయాలన్నమాట. ఇలా నేను చూపిస్తున్నట్టు ఒక్కసారి ఇది వీక్లో వన్ టైం టూ టైమ్స్ అయితే ప్రిపేర్ చేసుకొని తినండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా చాలా ఉంటాయి. సో ఇంకేమేం వీడియోస్ కావాలో నాకు కామెంట్ అయితే చేయండి. సో ఇంకా ఇలా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాడకుండా అలానే మంచిగా కాల్చుకోవాలన్నమాట. అలా అని చెప్పి హైలో పెట్టుకొని మార్చేయకూడదు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేను చూపిస్తున్నట్టు నాలుగు పక్కల కాల్చాలన్నమాట మంచిగా. అప్పుడే మనకి తినేటప్పుడు టేస్ట్గా ఉంటుంది. ఉడకకపోతే మళ్ళీ మనకి ప్రాబ్లం అవుతుంది, అరగదనమాట. ఇది చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. సో ఒకసారి ఇలా అయితే మీరు ట్రై చేయండి. అంతే, ఇలా నేను చూపిస్తున్నట్టు మంచిగా కాల్చుకోవడమే. ఇంకా క్యారెట్ చపాతీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కంపల్సరీగా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత దూదిలాగా వచ్చాయో చూడండి, ఎంత మంచిగా కాలి ఎంత మంచిగా దూదిలాగా వచ్చాయో చపాతీలు. కలుపుకునే విధానంలోనే ఉంటుంది. అంతేనండి వీడియో. చూస్తున్నారా చపాతీ ఎంత మంచిగా కార్నర్స్కి దూదిలా వచ్చిందో. నాకు కాల్చేటప్పుడే తినాలనిపించేసింది, అంత టేస్ట్గా అయితే వచ్చాయన్నమాట, మెత్తగా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం.